హాయ్ హలో నమస్తే, welcome back to my channel Kavya farmer vlogs. మీ రైతు బిడ్డ. ఇవైతే పచ్చడి చెట్లు బూడిచి పదహైదు రోజులు అయింది. మేమైతే శతముందు స్ప్రే చేయాలా. చూడండి, డమ్ము వాటరు మూడు పంతొమ్మిదిలో కలిపి మిక్స్ చేసేసి స్ప్రే చేయాలన్నమాట. ఇలా నీళ్ళు పారేటప్పుడు మాత్రమే స్ప్రే చేయాలి, ఎందుకంటే నీళ్ళు పారేటప్పుడు అయితే మనం స్ప్రే చేసేది వేలలేకపోతుంది అనమాట బాగా. చూడండి, మీ మీ ఊర్లో ఏ పిండి వేసి స్ప్రే చేస్తారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇవి స్ప్రే చేసిన పది రోజుల తర్వాత చూడండి, మొత్తం రెండు వేల రెండు వేల చెట్లు బూడ్చి నెల రోజులైంది. మేమైతే మూడు పంతొమ్మిది స్ప్రే చేసినాము. స్ప్రే చేసిన తర్వాత చూడండి, రెండు ఆకులు వేసాయి. గడ్డి అంతా పడిందనమాట వర్షం పడి. వర్షం అయితే ఒక పది రోజులు పడుతూనే ఉంది. అందుకనేసి మేము దున్నిచ్చి తవ్వలేకున్నాము. అందువల్ల చూడండి, గడ్డి అయితే అంత ఎక్కువగా ఉంది. మేమైతే తవ్వి పైపులు పెరికి దున్నాలి. చెట్టు మొదట గడ్డి పెరిగేసినామన్నమాట. పెరిగేసిన తర్వాత ఇంకా పైపులు పెరికి తవ్వి దున్నాలన్నమాట. చూడండి, ఇదంతా పైపులు పెరిగేసినాము. చూడండి, ఎక్కువ తుంగ ఎక్కువగా ఉంది. చూడండి, ఈ పైపులు పెరిగేయాలన్నమాట అవతలకి. చూడండి, నేనైతే అన్నీ అవతలకి పెరిగేసినాను అనమాట, అడ్డం లేకుండా తవ్వేదానికి దున్నేదానికి. చూడండి, పైపులంతా ఇలా నీట్గా పెరుకోవాలన్నమాట, లేకపోతే పైపులు తెగిపోతాయి. చూడండి, పైపులు పెరిగేసినాము. ఇంకా తవ్వే విధానం చూడండి, చెట్టు మొదట ఇలా తవ్వుకోవాలి. ముందు చెట్ల మొదట ఇలా తవ్వాలి, దున్నేదానికి బాగుంటుంది. ముందుగా దున్నితే గిడ్డంతా గడ్డి మీద పడుతుంది అనమాట, మనం తవ్వేదానికి కష్టం. అందుకే ముందుగా తవ్వాము. చెట్టు మొదట తవ్విన తర్వాత చూడండి, చెట్లు బాగా పడుతున్నాయి. చూడండి, చెట్లు తవ్వనప్పుడు ఎలా ఉన్నాయో, తవ్విన తర్వాత చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. ఇంకా మేమైతే తవ్విన తర్వాత చూడండి ఎంత బాగా వస్తున్నాయో. తవ్విన తర్వాత మడకలు తొమ్మిది మడకలు ట్రాక్టర్కి సెట్ చేసుకున్నాం అనమాట. చూడండి, ఇలా మడకలు సెట్ చేసుకునేసి ఇంకా చెట్టు ఉండదు కదా, చెట్టుకి ఆ పక్క రెండు మడకలు ఈ పక్క రెండు మడకలు వచ్చేటట్టు దున్నుకోవాలి. చూడండి, లోతుగా పోతుందని అయితే మేము పెద్ద ట్రాక్టర్ దున్నిస్తున్నాం, చిన్న ట్రాక్టర్ లేకుండా. మాకు సొంత ట్రాక్టర్ ఉంది, చూసుకుంటూ పోవాలన్నమాట, గిడ్డిపోతుందో లేదో. చూడండి, బాగా లోతుగా వస్తుంది.
గడ్డి అంతా మొత్తం పోతుంది అనమాట. ఒకవేళ పోలేదని మేమైతే ఇరువాలు దున్ని బ్లేడ్ వేయాలనుకున్నాము. చూడండి, అడిగి గడ్డి పోతుంది, మధ్యలో కొరవ పోతుంది అనేసి. చూడండి, ఇదైతే నిలువుకు నిలువుకు పోయిన తర్వాత అడ్డం కూడా దున్నాలనుకున్నాము. చూడండి, నిలువుకు చాలా వరకు గిడ్డిపోతుంది. నిలువుకు దున్నామన్నమాట. నిలువుకు దున్నడం వల్ల చూడండి ఏడైనా మిస్ అయింటుంది అది గిట్టి అదంతా పోతుందన్నమాట. చూడండి, చెట్లు కూడా నీట్గా ఉన్నాయి. ఇదైతే ఇంకా దున్నలేదన్నమాట నిలువుకు. ఇంకా నిలువుకు బ్లేడ్ వేసిన తర్వాత పైపులు పెరుక్కోవాలన్నమాట చెట్టు గాన. చూడండి, పైపులు పెరికి నీళ్ళు వదిలేము. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe my channel, support my channel. మీ రైతు బిడ్డ.